నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం రావడంతో చాలా మంది కువైటీ ప్రజలు ఎడారి ప్రాంతాలలో కైమాలు వేసుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి ఎడారి క్యాంపెయిన్ సీజన్ కోసం కువైట్ ఫైర్ ఫోర్స్ భద్రతా మార్గదర్శకాలను జారీ చేసింది. ఎడారికి వెళ్లేవారు భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పి అగ్నిమాపక శాఖ పిలుపునిచ్చింది. నిద్రపోయే ముందు మంటలు మరియు బొగ్గును ఆర్పివేయాలని చెప్పి, లేదంటే కార్బన్ మోనాక్సైడ్ వాయువు ద్వారా ప్రాణాలు పోయే అవకాశం ఉంది. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి. కార్బన్ మోనాక్సైడ్ కు రంగు, రుచి, వాసన ఉండదు కాబట్టి మెల్లగా మన శరీరంలోకి వెళ్లి మనకు ఊపిరాడకుండా చేస్తూ ఉంది. తద్వారా మరణం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అగ్నిమాపక శాఖ హెచ్చరించింది. అలాగే భూమి పగుళ్లలో కీటకాలు మరియు ఎలుకలు ఉంటాయని చెప్పి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కిచెన్ టెంట్ నుంచి గ్యాస్ సిలిండర్లు దూరంగా ఉంచుకోవాలని చెప్పి, గాలికి వ్యతిరేకంగా కైమాలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి తెలిపింది. అలాగే కైమాకి కైమాకి మధ్య మనం చూసుకుంటే ఆరు మీటర్ల దూరం ఉండాలని చెప్పి, అగ్ని ప్రమాదం జరిగినా సరే అత్యవసర పరిస్థితుల్లో నూట పన్నెండుకు ఫోన్ చేసి తెలిపితే అధికారులు మీకు సహాయం చేస్తారని చెప్పి అగ్నిమాపక శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.